Hey guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం, వెరీ స్వాగతం. సో గైస్, మార్చి ఫస్ట్ వీక్ నుంచి Tally Prime with GST online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. టోటల్గా రియలిస్టిక్గా ఏ విధంగా అయితే అకౌంట్స్ ఉంటాయో వాటిని టాలీ ప్రైమ్లో మనం ఏ విధంగా ఎంటర్ చేయాలనేది మీకు పూర్తిగా లైవ్ క్లాసెస్ చెప్తాను. ఓకే, సో ఎందుకంటే చాలామంది రకరకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. ఎవరైతే టాలీ ఆపరేటర్గా కానీ అకౌంటెంట్గా కానీ రియల్ టైంలో వర్క్ చేయాలంటే ఎలాంటి ఆర్గనైజేషన్ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా మనం ఎంటర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు మీరు కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో ఎలిజిబిలిటీ చూస్తే మనకి మినిమం ఇంటర్మీడియట్ నుంచి నేర్చుకోవచ్చు అండి. ఇంటర్మీడియట్ నుంచి degree, MCom, MBA, non commerce వాళ్ళు కూడా టాలీ ప్రైమ్ని నేర్చుకోవచ్చు. So basic to advance level వరకు మనం కోర్స్ అనేది నేర్పిస్తాము, ఎలాంటి డౌట్స్ రాకుండా. సో ఇంక్లూడింగ్ టాలీ సర్టిఫికేషన్ ఉంటుంది, టాలీ ప్రైమ్ మెటీరియల్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, చాలా విత్ ప్రాక్టికల్స్తో ఉంటాయి. దీంట్లో ఎలాంటి డౌట్స్ లేదు. రియల్ టైంలో మీరు జాబ్కి వెళ్ళినా మీ కొలీగ్స్ కూడా మీరు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే మనకి n number of services formats ఉంటాయి, ఇన్వెంటరీ ఫార్మాట్స్ ఉంటాయి, godown transfers, TDS, TCS, okay, purchase order, sale order, manufacturing, trading, service, VRS, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా రియలిస్టిక్గా మీకు నేర్పిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా తమ్నేల్ మీద కూడా పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వచ్చు. మార్చి 1 న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాడు 2023. ఓకేనా? ఒక 2 డేస్ బ్యాక్ ఫ్రంట్ మన బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh.